Hi everyone, welcome to our channel General English Part one, useful for all competitive exams. Today I am going to discuss about idioms. Idioms అంటే ఏంటంటే మనం తెలుగులో జాతీయాలు, సామెతలు అంటాం చూడండి, కొన్ని కొన్ని అకేషన్లో వాడుతూ ఉంటాం. అటువంటి వాటిని ఇంగ్లీష్లో ఇడియమ్స్ అని అంటారు. మ్యాక్సిమం ఎగ్జామ్స్లో, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రెండు నుంచి మూడు వరకు ఈ ప్యాటర్న్ వస్తాయి ఇడియమ్స్. కాబట్టి ఈరోజు చెప్పబోయే ట్వంటీ ఇడియమ్స్ ఉన్నాయి. ట్వంటీ ఇడియమ్స్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. నేను వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. Please do like our channel and do subscribe our channel. Question number one, select the most appropriate meaning of the given idiom. కింద గ్రీన్ కలర్లో ఒక ఇడియం టైప్ అయి ఉందండి, ఆన్ షాంక్స్ మేర్ అని. యాక్చువల్గా ఇడియమ్స్ ఏంటంటే విడివిడిగా వర్డ్స్ మీనింగ్స్ ఎలా ఉంటాయో కలిపితే ఆ మీనింగ్ రాదండి. ఆ మూడు కలిపితే డిఫరెంట్, మూడు ఆర్ నాలుగు వర్డ్స్ కలిపితే ఒక డిఫరెంట్ మీనింగ్ ఉంటుంది. బట్ ఇండివిజువల్ వర్డ్స్కి ఇండివిజువల్ మీనింగ్స్ ఉంటాయి. అదే ఇడియం యొక్క స్పెషాలిటీ. మూడు నాలుగు వర్డ్స్ కలిపి మీనింగ్ చదివితే మనకు అసలు మీనింగ్ రాదు. ఫస్ట్ది ఆన్ షాంక్స్ మేర్ అంటే correct answer is on foot, option B. యాక్చువల్గా ఏంటంటే ఏ అకేషన్లో వాడతారంటే దీన్ని మనకి ఎటువంటి కన్వేయన్స్ నడవడానికి వెళ్ళడానికి కారు కానీ ఒక టూ వీలర్ కానీ ఏమీ లేనప్పుడు ఈ వర్డ్ వాడతారనమాట, ఆన్ షాంక్స్ మేర్ అని. అంటే మన కాళ్ళతో నడిచి వెళ్ళడాన్ని, ఆన్ ఫుట్, ఫుట్తో నడిచి వెళ్ళడాన్ని ఆన్ షాంక్స్ మేర్ అంటారు. Question number two, back to square one. ఇది ఒక ఇడియం అండి. బ్యాక్ టు స్క్వేర్ వన్ అనేది మామూలుగా meaning back meaning, to meaning, square one విడివిడిగా చూస్తే డిఫరెంట్ మీనింగ్స్ వస్తాయి. బట్ కలిపి దీన్ని ఒక ఏదైనా అకేషన్లో వాడినప్పుడు ఇడియం లాగా దీని మీనింగ్ డిఫరెంట్గా ఉంటుంది. Correct answer is option D, come to the original point. అంటే తిరిగి తిరిగి ఎక్కడైతే ఒక ఒరిజినల్ పాయింట్కి వస్తారో దాన్ని బ్యాక్ టు స్క్వేర్ వన్ అంటారు అనమాట. ఒరిజినల్ పాయింట్కి రావడాన్ని బ్యాక్ టు స్క్వేర్ వన్ అనే అకేషన్లో వాడతారు. Next question number three, dead heat. Dead అంటే యాక్చువల్గా చనిపోవడం ఇటువంటి మీనింగ్లు వస్తాయి, హీట్ అంటే వేడి అని. బట్ ఈ రెండు కలిపితే వచ్చే ఇడియం యొక్క మీనింగ్ డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. Correct option is answer B, option B, that is close contest that ends in a tie. అంటే ఏదైనా ఒక కంటెస్ట్లో ఫైనల్గా వచ్చే ఇద్దరి మధ్యలో టై అయింది అనుకోండి, అంటే ఇద్దరు ఈక్వల్గా కంపీట్ అయ్యి ఈక్వల్ పాయింట్స్తో వస్తే మనం డిసైడ్ చేయలేం ఎవరు విన్నర్ అన్నా. అప్పుడు అటువంటి కాంపిటీషన్ కానీ కంటెస్ట్ కానీ డెడ్ హీట్ అంటారు. అంటే డెడ్ హీట్కి వచ్చిందిరా అని చెప్తారు. ఆ అకేషన్లో ఈ ఈడియం వాడతారు.
Question number four, the bee's knees. ఇక్కడ బీ అంటే డిఫరెంట్ మీనింగ్, నీ అంటే డిఫరెంట్ మీనింగ్, ఇండివిజువల్ మీనింగ్స్ చూస్తే. బట్ ఇక్కడ కలిపి ఇడియం కింద వాడినప్పుడు కరెక్ట్ ఆన్సర్ is extraordinary. అంటే ఏదైనా ఒక ఎక్స్ట్రాడినరీగా సూపర్గా ఏదైనా ఒక వర్క్ జరిగినా, ఏదైనా ఒకటి చూడడానికి ఎక్స్ట్రాడినరీగా అనిపించినా అటువంటప్పుడు the బీస్ నీస్ అనే ఒక వర్డ్ని వాడతారు. చాలా కొత్తగా ఉంది చూసారా వినడానికి, బట్ మీనింగ్ చూస్తే సింపుల్గా ఎక్స్ట్రాడినరీ అని ఉంది. ఇడియమ్స్లో ఇంకా లాజిక్ అంటూ ఏమీ లేదండి, బై హార్టింగే, బై హార్ట్ చేయడమే తప్ప ఆ వర్డ్ టు వర్డ్ మీనింగ్ చూసి మనం సెంటెన్స్లో చూద్దాము అంటే రాదు, మీనింగ్ రాదు. బట్ ఇక్కడ ట్వంటీ ఇడియమ్స్ మేము చెప్తున్నామా, ఇవి మీకు ఇందులో ఎన్నో కొన్ని మీకు యూజ్ఫుల్ అవుతాయి. చాలా మ్యాక్సిమం ఎగ్జామ్స్లో కూడా మీకు ఒకటి రెండు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. Question number five, to throw a fit. ఇది ఒక ఇడియం అండి, throw to throw a fit. దీనికి correct answer is option C, express extreme anger. ఎవరైనా చాలా కోపంగా ఉన్నారనుకోండి, ఏమైనా కోపంగా అన్నారనుకోండి, అప్పుడు ఆ అకేషన్లో ఈ ఇడియం యూజ్ చేస్తారు, టు త్రో ఏ ఫిట్ అంటే చాలా ఎక్స్ట్రీమ్ యాంగర్గా చాలా కోపంగా ఉన్న అకేషన్స్లో ఇది వాడతారు. Question number six, bring to light. ఈ ఇడియం యొక్క అసలు మీనింగ్ ఏంటంటే ఆప్షన్ ఏ రివీల్ క్లియర్లీ. అంటే ఏదైనా ఒక విషయాన్ని మనం సీక్రెట్ని కానీ విషయాన్ని కానీ చాలా క్లియర్గా చెప్పామనుకోండి, రివీల్ చేసామనుకోండి, దాన్ని బ్రింగ్ టు లైట్ అంటే లైట్లోకి తీసుకొచ్చాము, అందరికీ తెలియజేసాము అనే మీనింగ్లో ఈ బ్రింగ్ టు లైట్ అనే ఇడియంని యూజ్ చేస్తారు. Question number seven, hold water. చూసారా ఇక్కడ హోల్డ్ అంటే పట్టుకోవడం, వాటర్ అంటే నీళ్లు, మనం తాగే మంచి నీళ్ళు. బట్ ఈ ఇడియంని కలిపి హోల్డ్ వాటర్ అని యూజ్ చేసినప్పుడు correct answer is option B, to be a valid. ఏదైనా ఒక వ్యాలిడ్ పాయింట్ని కరెక్ట్ పాయింట్ని చెప్పినప్పుడు హోల్డ్ వాటర్ అని అంటారంట. ఇది చూసారా ఇడియమ్స్ ఎంత ఇదిగా ఉన్నాయంటే డిఫరెంట్ మీనింగ్స్తో ఉన్నాయి. Question number eight, bed of roses. నాకు తెలిసి ఇది చాలా మంది వినే ఉంటారు, చాలా మంది లైఫ్లో అంటుంటారు అతని life it is not a bed of roses అని. అంటే ఏంటంటే బెడ్ ఆఫ్ రోజెస్ అంటే మీనింగ్ అంటే అంత ఈజీ అనేది కాదు అని, అంత చాలా బాగుంటుంది అని. ఇక్కడ correct answer is option B, an easy and happy situation. అది చాలా మంది లైఫ్స్లో his life is not a bed of roses అంటారు, అంటే అంత ఈజీ అయింది కాదు అతని లైఫ్, చాలా కష్టాలు పడి పైకి వచ్చాడు అని చెప్పే అకేషన్లో ఎక్కువగా దీన్ని వాడతారు. అసలు మీనింగ్ అయితే ఏంటంటే an easy and happy situation. Question number nine, a close fisted person. ఈ ఇడియం యొక్క మీనింగ్ ఏంటంటే correct answer is option C, a misery person. అంటే ఎవరైనా ఒక బాధగా ఒక పర్సన్ ఎవరైనా ఉన్నారనుకోండి, మిజరబుల్గానండి, అటువంటి పర్సన్ని చెప్పినప్పుడు ఏ క్లోజ్ ఫిస్టెడ్ పర్సన్ అనే ఇడియం యూజ్ చేస్తారు.
Question number ten అండి, ఏ చికెన్ హార్టెడ్. చికెన్ అంటే మనకు తెలుసు, ఈ కోడి పిల్లలు వాటిని చికెన్లో అంటారు. హార్టెడ్ అంటే హార్ట్ అనేసి. బట్ ఈ రెండు కలిపితే వచ్చే ఇడియం మీనింగ్ ఏంటంటే ఆప్షన్ బి కవర్డ్లీ. ఎవరైతే పిరిగ్గా ఉంటారో, బేలగా పిరికిగా ఉంటారో వాళ్ళని ఏ చికెన్ హార్టెడ్ అని అంటారనమాట. Question number eleven, by and by. ఇది ఒక ఇడియం అండి, ఇది చాలామంది వినే ఉంటారు బై అండ్ బై అని. బై అండ్ బై అంటే నెమ్మ నెమ్మదిగా అవ్వ అనడం అంటారు. అంటే గ్రాడ్యువల్గా ఎదిగే ఎదిగితే దాన్ని బై అండ్ బై అని వాడతారు. కాబట్టి correct answer is option D, gradually. G R A D U A L L Y, gradually. Gradual అంటే స్లోగా అండి, గ్రాడ్యువల్గా ఎదిగారు అంటారు చూడండి, సడన్గా కాకుండా దానికి ఆపోజిట్గా నెమ్మ నెమ్మదిగా వెళ్ళడాన్ని కానీ, ఎవరైనా గ్రో అవ్వడాన్ని కానీ, ఎదగడాన్ని కానీ గ్రాడ్యువల్లీ అంటారు. Question number twelve, pull a fast one. Pull a fast one. Correct answer is trick someone. అంటే ఎవరినైనా ట్రిక్కి ట్రిక్ చేయడము అంటే లైక్ మోస మోసగించడం అని కూడా కాదు, మాయ చేయడం అనమాట. ట్రిక్ చేసేయడానికి వాడే సిచ్యువేషన్లో ఈ ఇడియం యూస్ చేస్తారు, pull a fast one. Question number thirteen, see eye to eye. See eye to eye. Correct answer is option C, agree with someone. అంటే జనరల్గా మనం ఎవరితో ఏదైనా ఒక ఒపీనియన్లో అగ్రి అవుతున్నా, వాళ్ళు చెప్పిన విషయానికి మనం అగ్రి అవుతున్నా, వాళ్ళు ఏదైనా ఒక పని చేసినప్పుడు దాన్ని మనం అగ్రి అవుతున్నా, అటువంటి ఇన్సిడెంట్ అకేషన్స్లో సి ఐ టు ఐ అనే ఇడియం యూజ్ చేస్తారు. Question number fourteen, at daggers drawn. ఇది చూసారా, చాలా అసలు ఎప్పుడు విన్నట్టుగా ఉంది డాగర్స్ డ్రాన్ అనేసి. ఈ ఇడియం యొక్క మీనింగ్ ఏంటంటే బిట్టర్లీ హాస్టైల్, అంటే చాలా బ్యాడ్గా ఉంది అనడానికి బిట్ బిట్టర్లీ హాస్టైల్ అనే అకేషన్, I mean అటువంటి సిచ్యువేషన్స్లో అట్ డాగర్స్ డ్రాన్ అనే ఇడియం యూజ్ చేస్తారు. Question number fifteen, to play ducks and drakes. చూసారా ఎలా ఉందో, చాలా వినడానికి చాలా గమ్మత్తుగా ఉంది. To play ducks and drakes అంటే మీ అసలు అది యొక్క దాని యొక్క మీనింగ్కి ఆన్సర్కి ఎక్కడ పొంతలేదు. ఆప్షన్ అయితే కరెక్ట్ ఆన్సర్ అయితే option A, to use recklessly. అంటే ఏదైనా ఒక మనం వస్తువుని రెక్లెస్గా యూజ్ చేసాం అనుకోండి, వస్తువునైనా కదా ఏదైనా ఒక థింగ్ని, అటువంటి సిచ్యువేషన్లో to play ducks and drakes అనే ఇడియం యూజ్ చేస్తారు.
Question number sixteen, get out of hand. ఇది చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. గెట్ అవుట్ ఆఫ్ హ్యాండ్ అంటే మన హ్యాండ్స్ దాటి వెళ్ళిపోవడం అని. దాని మీనింగ్ దాని యొక్క meaning correct answer is option B, get out of control. అంటే మన కంట్రోల్ దాటిపోయింది situation. Get out of my hands, our hands అంటే అంటే ఏదైనా ఒక సిచ్యువేషన్ కానీ ఒక విషయం కానీ మన కంట్రోల్ తప్పిపోతే దా అటువంటి సందర్భంలో గెట్ అవుట్ ఆఫ్ హ్యాండ్ అనే ఇడియంను వా వాడతాం. Question number seventeen, costs an arm and a leg. చూసారా, చాలా ఇది కూడా చాలా తమాషాగా ఉంది. Costs an arm and and a leg అంటే cost meaning, arm leg meaning వెళ్తే డిఫరెంట్గా ఉంది. But correct answer is option D, very expensive. అంటే ఏదైనా ఒక ఐటెం చాలా కాస్ట్లీగా ఉందనుకోండి, అటువంటి సిచ్యువేషన్స్లో costs it costs an arm and a leg అంటే అంత కాస్ట్లీ అని చెప్పడం అనమాట. Question number eighteen, pull yourself together. దీనికి correct answer is option D, climb down. యాక్చువల్గా ఇండివిజువల్ వర్డ్స్ చూస్తే పుల్ అంటే లాగడము, your self అంటే మనంతలో మనము, టుగెదర్ కలిపి, ఎక్కడ మీనింగ్ కలవట్లేదు. బట్ దాని ఈడియం మీనింగ్ వచ్చేసరికి క్లైమ్ డౌన్. క్లైమ్ డౌన్ అంటే లైక్ కామ్ అవ్వడం అన్నట్టుగా అది మీనింగ్ వస్తుంది. Question number nineteen, give someone the cold shoulder. ఇది ఒక ఇడియం అండి. దీని యొక్క correct answer is option B, ignore someone. అంటే ఎవరినైనా మనం ఇగ్నోర్ చేయాలనుకోండి, అటువంటి అకేషన్లో ఈ ఇడియం యూస్ చేస్తారు. ఏమని? Someone give someone the cold shoulder అంటే వాళ్ళు వదిలేస్తున్నాం అనమాట, ఇగ్నోర్ చేసేస్తున్నాం. అటువంటిప్పుడు కోల్డ్ షోల్డర్ అనేది వాడతాం. లాస్ట్ క్వశ్చన్ అండి, question number twenty, lead someone by the nose. చూసారా ఇదంతా తమాషాగా ఉందో. నోస్ అంటే ముక్కు, లీడ్ సమ్వన్ అంటే ఎవరినైనా లీడ్ చేయమని, నోస్తో లీడ్ చేయడం ఏంటి అనిపిస్తుంది చూస్తే. బట్ the idiom meaning వచ్చేసి ఆప్షన్ ఏమో correct answer option B, to dominate someone. అంటే ఎవరినైనా మనం ఒకరిని డామినేట్ చెయ్యాలి అంటే చేయ చేస్తున్నప్పుడు వాడే సిచ్యువేషన్లో lead someone by the nose, ఎవరినైనా డామినేట్ చేస్తున్నప్పుడు ఈ ఇడియం యూస్ చేస్తారు. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ట్వంటీ కూడా మీకు ఇవి ప్రాక్టీస్ చేస్తే మ్యాక్సిమం వన్ ఆర్ టూ ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రిపీట్ అవుతాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి and also do subscribe our channel. Me likes and subscribes మాకు ఇంకా ఇంకా ఎనర్జీని ఇచ్చి more and more useful videos చేసేలా చేస్తాయి. Thank you.
ఐదు నిమిషాలు, పది నిమిషాలు.